డిసెంబర్ ఒకటిన సేవ్ డెమోక్రసీ పేరుతో చలో ఢిల్లీ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు విహెచ్. రాజ్యాంగాన్ని కాపాడి దళిత, ఆదివాసీ, మైనార్టీలకు న్యాయం జరగాలని కోరుతూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. గాంధీ భవన్లో జరిగిన రాజ్యాంగ దినోత్సవ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. మోడీ ప్రభుత్వం రాజ్యాంగం మార్చాలని చూస్తుందన్నారు విహెచ్.
పార్లమెంట్లో ఇంట్రడ్యూస్ అయింది కనుక దీన్ని ఇక ముందు కూడా గ్రామ స్థాయిలో కాన్స్టిట్యూషన్ అంటే ఏంటి, అందరూ కూడా సమానంగా ఉండాలి, బడుగు బలైన వర్గాలకు కూడా సరి అయిన న్యాయం జరగాలి. కేవలం కోటీశ్వర్లకే లాభం కాదు, ఉన్నవారికే లాభం కాదు, పేదవాని గురించి ఆలోచన చేయాలని రాహుల్ గాంధీ ఆలోచనను దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఒక ప్రయత్నం మనం కూడా చేయాలి. కేవలం రాహుల్ గాంధీ గారే చేస్తే అందుగురించే కులగన జరగాలని ఆయన ఆలోచన. కులగన జరిగితేనే తప్పనిసరిగా కొన్ని కులాలు కిందనే ఉంటున్నాయి, కానీ ఉన్నవాళ్ళు ఇంకా పైకి పోతున్నారు అని అదాని అంబానీ అటువంటి వాళ్ళకే లాభం జరుగుతుంది. వాళ్ళ రుణాలు కూడా పదహారు లక్షల కోట్ల రూపాయలు రుణాలు మాఫీ చేస్తారు. కానీ పేదవాడు రైతుకు కానీ హరిజనుకు తీసుకున్నటువంటి లోన్లు కానీ ఎవడు కూడా దానికి రిలాక్సేషన్ ఇస్తారు.